హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కామెంట్లో చెప్పండి. మన ఛానల్ గివ్ అవే నడుస్తుంది, మీ అందరికి తెలుసా? గివ్ అవేలో నేను బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్స్ని మీకు గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. సో గివ్ అవేలో ఇది మన ఇంకొక ఒక వీడియో అన్నమాట. సో మీరు మీలో ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసినట్టయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, మరి నేను కామెంట్లో లింక్ పెడతాను, పిన్ చేసి పెడతాను. సో ఎక్కడో ఒక దగ్గర మీరు లింక్ పైన క్లిక్ చేసి నాకు కామెంట్లో తెలియజేయండి, అక్క ఆల్ డన్ అని చెప్పి. జెన్యున్గా ఎవరైతే లింక్స్ పైన క్లిక్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా గిఫ్ట్ వస్తుంది. సో వ్లాగ్ చూసి ఎంజాయ్ చేయండి. Welcome to mana inty tip's. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కామెంట్లో చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇంతకు ముందే నేను ఒక వ్లాగ్ ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను, ఇంకా పబ్లిష్ చేయలేను. రేపు మార్నింగ్ అది పబ్లిష్ అవుతుంది. ఇప్పుడు నేను ఇంకొక వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. తేజు బంగారం ఇంతకు ముందే నిద్ర లేచాడు. సో వాడి కోసం నేను చేస్తున్నాను చప్పటి పప్పు. మరియు ఈరోజు నేను నా కొన్ని డ్రెస్సెస్ అనేవి, నేను మొన్న కొన్ని డ్రెస్సులు తీసుకున్నాను, టాప్స్ తీసుకున్నాను. సో వాటిని ఆల్టరేషన్కి ఇవ్వాలి. ఆ డ్రెస్సెస్ కూడా మీతో షేర్ చేయాలనుకుంటే ఈ వ్లాగ్లో మీరు చూస్తారు నా డ్రెస్సెస్. Then next ఇప్పుడు మనం తేజు బంగారం కోసం చప్పటి పప్పు వేద్దాము. దానికోసం కావాల్సిన ప్రిపరేషన్ని స్టార్ట్ చేసేద్దాము. మీరు అందరు లంచ్ చేశారా? లంచ్లో ఏం తిన్నారు అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఎలా ఆడుతున్నాడో చాలా మంది వాడికి చెప్పులు వేయరంటారు, కానీ చెప్పులు కానీ సాక్సులు కానీ తేజు బంగారం ఉంచుకోడండి, ఊరికే తీస్తూ ఉంటాడు. ఇప్పుడు వాళ్ళ నానమ్మ ఏంటి అత్తయ్య ఇంతకుముందు అక్కడ కొంచెం కడిగింది, అక్కడ వాడు ఆ బొర్లి మొత్తం తడిచాడన్నమాట. సో తేజు బంగారం డ్రెస్ నేను మార్చేస్తాను ఇప్పుడు. మార్చేసి పప్పు స్టవ్ పైన వేస్తాను అన్నమాట. చూసారా ఎలా ఆడతాడో ఫుల్గా తేజుకి ఇక్కడ వాళ్ళ నానితోటి చాలా టైం పాస్ అవుతుంది అనమాట. చూసారా, ఇది వచ్చేసి పప్పు, ఇది చెరిగి పెట్టుకున్న పప్పు అన్నమాట. అత్తయ్య ఇంట్లోనే పప్పు చేస్తుంది, మీ అందరు చూసారు కదా. సో ఆ పప్పు అన్నమాట. ఓ తేజు బంగారం మార్నింగ్ టిఫిన్ చేసేసి పన్నెండు పన్నెండున్నరకు అట్లా కొంచెం తినేసాడు అన్నమాట. ఏంటి మన చింతకాయ చట్నీతోటి కొంచెం నెయ్యి వేసి తినే, ఏ మమ్మ తినొద్దు, చి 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 అట్లా తినొద్దు, అరగదు నాన్న. చింతకాయ చట్నీతోటి నెయ్యి వేసి కొంచెం తినబెట్టాను. తర్వాత ఇప్పుడు లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మాకు కూడా కర్రీ అయిపోతుంది, సో మా కోసం కూడా కర్రీ రెడీ చేస్తున్నాను. చూడండి ఎలా ఆడుతున్నాడు. మమ్మీ తేజు డ్రెస్ మార్చడం అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ నేను స్టవ్ కూడా ఆన్ చేస్తాను అనమాట. ఇప్పుడు మనం పల్చటి పప్పు వేద్దాము. ఈ పప్పు అనేది ఓకే, ఈ పప్పు అనేది మీరు చిన్నపిల్లలకి పెట్టొచ్చండి. కొంచెం కారం తగ్గించి పెట్టండి. ఇది తేజ్ బంగారానికి మరి మాకు కూడా ఈవినింగ్ అవుతుందని చెప్పేసి చేస్తున్నాను అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది స్టవ్ని పైన ఆఫ్ చేస్తూ ఉంటారు. ప్రతిసారి మెయిన్ ఆఫ్ చేస్తూ ఉండండి, చాలా మంచిది. అప్పుడప్పుడు గ్యాస్ అనేది మనం ఇక్కడ పైన స్టవ్ ఆఫ్ చేసిన పైప్లోకి స్టవ్ దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా ఓవర్లోడ్ అయినప్పుడు గ్యాస్ లీక్ అయ్యి పేలిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ అలవాటు నాకు అత్తమ్మ వాళ్ళు వచ్చింది, ఇంతకుముందు నాకు ఉండకపోయేది. సో గిన్నె వేడెక్కింది. ఇప్పుడు మనం పప్పుని రెడీ చేద్దాము. గిన్నె ఆల్రెడీ వేడెక్కింది అన్నమాట. ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక పావు ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వేడెక్కింది. దీంట్లో నేను ఆవాలు వేస్తున్నాను.
నేను స్టవ్ని ఆఫ్ చేశాను, అందుకే ఆవాలు తొందరగా చిటపట్లు ఆడట్లేదు. ఆవాలు చిటపట్లు ఆడాయి కదా. ఇప్పుడు దీంట్లో నేను వేస్తున్నాను జీలకర్ర, దాన్నే కొన్ని మిరప విత్తులు, తర్వాత ఒక్క ఎండుమిర్చి, మిరపకాయలు, కరివేపాకు. పల్చటి పప్పు కాబట్టి వాటర్ ఎక్కువ వేస్తాం కదా, సో మనం మిరపకాయలు రెండు వేసాను నేను. కారం ఏం అవ్వదు, నార్మల్గా ఉంటుంది. నెక్స్ట్ దీనిలో వెల్లుల్లి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో నేను వేస్తున్నాను పసుపు, తర్వాత ఒక టమాటో, మీడియం సైజ్ టమాటో. మీరు కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టమాటా అంతా దగ్గరికి రావాలి. సాల్ట్ వేసినట్టయితే టమాటో తొందరగా ఉడుకుతుంది. మరి మనం పప్పు కావాల్సిన మొత్తం సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను అన్నమాట. చాలు, సాల్ట్ ఎక్కువైపోతుంది కాకపోతే. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుంటాను. ఒక ఐదు నిమిషాలు మనం టమాటోని ఏమంటారు దగ్గరికి రానివ్వాలి. ఊర్లో దొరికే ఆవాలు చిన్నగా ఉంటాయి కదా, చూసారా భలే కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మంచిగా ఫ్రై అవ్వనిద్దాం దీన్ని మనం. ఏం చూసారా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఇందులో నేను ఆవాలు ఎక్కువ వేసాను, కొంచెం ఆవాల ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో నేను పప్పు వేస్తున్నాను. ఈ పప్పుని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు అనేది ఫ్రై చేయకపోతే ఒకలాంటి పచ్చి పచ్చి స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. సో ఇక్కడ నేను పప్పుని ఒక్క రెండు నిమిషాలు మంచి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక వాటర్ పోస్తాను అన్నమాట. తేజు బంగారానికి ఇప్పుడిప్పుడే కొంచెం కారం అలవాటు చేస్తున్నామండి లైట్గా. అంటే అత్తమ్మ అంటుంది కారం పెడితేనే పిల్లలు గట్టిగా ఉంటారని చెప్పేసి. సో ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, అలవాటు చేస్తున్నాను. ఈ పప్పు వచ్చేసి మనకు చాలా పల్చగా అవుతుందండి, ఇట్లా గట్టిగా అవ్వదు. సో ఈ కారం సెట్ అయిపోతుంది పప్పుకి. ఒక రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుందాం మనం. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేస్తున్నాను అన్నమాట. ఇంకొక చెంబెడు నీళ్లు పడతాయి దీంట్లో. చూసారా తేజు అత్తమ్మ వాళ్ళిద్దరు కన్వర్జేషన్ మీకు ఇక్కడ వినిపిస్తుందా?
ఇది కొంచెం ఉడికినాక కావాలంటే మనం దగ్గరకు వచ్చింది అనుకోండి, బాగా పెసరపప్పు అనేది చాలా ఎదుగుతుంది కదా, సో దగ్గరకు వచ్చాక మనం దీన్ని కొంచెం మెదుపుకో మెదుపుకొని ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ సాల్ట్ సరిపోయిందా లేదా చూద్దాం. సరిపోయింది, సూపర్గా ఉందండి. సాల్ట్ వగేరా అంతా సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అయితే ఉడికిపోతుందండి, తొందరగా ఉడుకుతుంది పెసరపప్పు. సో ఇది ఉడికాక మళ్ళీ చూద్దాము. ఇంకా ఉడుకుతూ ఉంది, ఇంకా ఉడకలేదండి మొత్తం. ఇంకో పది నిమిషాలు అయితే మొత్తం ఉడుకుతుంది. తేజ్ బంగారం ఏం చేస్తున్నారో చూడండి. చూసారా తేజ్ ఎట్లా ఆడుతున్నాడో?
పౌడర్ ఇస్తున్నా.
చూసారా, తేజ్ బంగారం వాళ్ళ నాన్నమ్మకు పౌడర్ పెట్టుకుంటున్నాడు. ఇందాకే తేజ్ బంగారం పడుకొని లేచాడు అన్నమాట. మమ్మ చిప్స్ తింటావు అన్న, చిప్స్ అన్న. తేజుకి ఒక మంచి హ్యాబిట్ ఉంది. ఒకప్పుడైనా చిప్స్ తినేది కానీ ఇప్పుడు చిప్స్ తినడం మొత్తానికే మానేశాడు, తినడు అన్నమాట. అత్తమ్మ వచ్చేసి ఇప్పుడే రెడీ అవుతుంది, తల దూసుకుంటుంది అత్తమ్మ.
ఉంది అర్థం.
చూసారా అత్త అత్తమ్మ ఎట్లా మాట్లాడుతుంది, గమ్మతే ఉంది అత్తమ్మ. ఈ శారీ బాగుంది కదా అత్తమ్మకి. ఎప్పుడు ఆ మూడు చీరలే ఎప్పుడు కట్టుకుంటా ఉంటుంది. అందుకే నేను అత్తయ్యకి చెప్పాను అనమాట, అత్తమ్మ చీర మార్చుకోండి అని చెప్పేసి. అందుకే అత్తమ్మ ఇది కొత్త చీర అత్తమ్మ, పాత కానీ అత్తమ్మ ఈ మధ్య తీసింది అనమాట.
పాతదే.
ఇప్పుడు అత్తమ్మ ఎందుకు రెడీ అవుతుంది తెలుసా? అత్తమ్మ వాళ్ళ మనవాన్ని రెడీ చేసింది, అత్తమ్మ రెడీ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి గుడి దగ్గర కూర్చొని ఆడుకుంటారు. ఎక్కువ శాతం అదే చేస్తూ ఉంటారు. ఈ టైంకి త్రీ థర్టీ ఫోర్కి అట్లా వెళ్తూ ఉంటారు. మా ఫ్రిడ్జ్ వచ్చేసి ఏమి దాదాపు పాడైపోయింది అనమాట. తేజు బంగారం పాడైపోయిందని దాన్ని అనొచ్చు, అసలు కూలే అవ్వట్లేదు. తేజు ఏమనంటే పోయి ఫ్రిడ్జ్లో కూర్చుంటున్నాడు. నా లిప్స్టిక్ సరిగా పోలేదు కదా. తేజు బంగారం అయితే ఎక్కువ శాతం అయితే ఫ్రిడ్జ్లో కూర్చుంటున్నా, లేదా డోర్ తీసి పెడుతున్నాడు, దాంట్లో ఉన్నాయి బయట తీస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. నేను నా లిప్స్టిక్ని సరిగా రిమూవ్ చేయాలి, అసలు విషయం అది.
ఇదా ఇక పౌడర్ పెడతా, పౌడర్ పెడతా.
ఇంకేంటి సంగతులు, మీరేం చేస్తున్నారు?
బంగారం
చూసారా రెడీ అవుతున్నారు ఇద్దరు పర్ఫెక్ట్గా. అత్తమ్మ ఇప్పుడు ఆ డ్రెస్సులు ఇచ్చేస్తారా? అమ్మాయి ఉంటుందా అత్తమ్మ?
ఉంటుంది, పోదాం
చూసారా ఆ డ్రెస్సులు మీకు చూపిస్తాను. చూపించాక అత్తమ్మ నేను నేను రావన్నా అత్తమ్మ, నేను రావన్నది గుర్తుందా ఆమె?
పోదాం. ఏయ్ చేతులు
చూసారా ఇట్లా ఆడుకుంటారు అత్తమ్మ చిన్నోడు. అత్తమ్మ నేను రావన్నా మీకు ఉంటుందా?
ఏమోరా అడగాలి.
ఒకసారి అడుగురు మరి. మా అత్తమ్మ హెయిర్ చూసారా మస్తు కర్లీగా ఉంటుంది. హెయిర్ స్ట్రైట్నింగ్ వీడియో చేస్తే మా అత్తమ్మ హెయిర్ స్ట్రైట్ చేయడానికి ట్రై చేయాలి. ఎవరో అత్తయ్యని మేకప్ చేసి చూపించండి అని అడిగారు. అత్తమ్మ నన్ను పట్టుకుని కొడుతుంది మేకప్ అంటే. తేజ్ పక్కన ముద్దు పెట్టుకుంటున్నాడు.
బొట్టు
ఆ ఐదు టాప్స్ అన్నమాట. ఇక్కడ మేము ఇల్లంతకుంట షాప్లో తీసుకున్నాం టాప్స్, చాలా బాగున్నాయి. ఎందుకో శేఖర్ నేను బయటికి వెళ్ళినప్పుడు బయట షాప్లో చూస్తే బయట పె- పెడతారు కదా, అవి నాకు బాగా అనిపించాయి.
ఈ నూనె మంచిగా కర్రగా అవుతున్నాయి
చూసారా, నేను చెప్పే ఆయిల్ వల్ల అత్తయ్య హెయిర్ కర్రీగా అవుతుంది అనమాట, అంటే నల్లగా అవుతుంది. చూపిస్తాను నేను అనేది ఎక్కువ మీది ఫస్ట్ నుంచి ఎర్రగా ఉంటుంది అత్తమ్మ, ఎక్కువ అత్తమ్మ జుట్టు రెడ్ ఉంటుంది అనమాట. చూసారా, ఇది అత్తమ్మ కోసం నేను మళ్ళీ తెప్పించాను ఈ ఆయిల్. ఇదివరకు ఒకటి సీసా అయిపోయింది అత్తమ్మ, ఇది ఇంకొకటి ఆల్ఫ్ గుడ్నెస్. ఈ ఆయిల్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. అత్తమ్మ కోసం ఇది నేను మళ్ళీ మొన్న వచ్చేటప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఇది హెయిర్ అత్తమ్మకి బ్లాక్ అవుతుందంటే అత్తమ్మ చెప్తుంది. సో మీరు కావాలంటే వాడచ్చు. నేను కూడా పర్సనల్గా ఆయిల్ ఎక్కువ వాడతాను, ఎందుకంటే చిప్ చిప్గా ఉండదు అనమాట ఆయిల్ ఎక్కువ. చలో డ్రెస్సెస్ చూద్దాం. ఇది శ్రీ రాఘవ టూ షాప్స్, రెండు షాప్లో తీసుకున్నాను. చాలా చీప్ అండ్ బెస్ట్గా దొరికాయి. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి ఒకటి అండి, లేదు త్రీ హండ్రెడ్కి ఒకటి దొరికింది అంతే. చూపిస్తాను మీకు నేను ట్రైపాడ్ సెట్ చేసి. నా ట్రైపాడ్ ఇది అత్తమ్మ. కన్వర్జేషన్ ఇట్లా ఉంటుంది కొంచెం. చాలా మంది నువ్వు అక్క నువ్వు అత్తమ్మ అంటే చాలా బాగా అనిపిస్తుంది అని చెప్పి అంటున్నారు. అయితే చాలా మంది అనడం వల్లే ఇలా కన్వర్జేషన్ చేస్తూ అత్తమ్మతో నేను ఇట్లా మాట్లాడతాను, మా ఇంట్లో ఎట్లా నడుస్తుంది అనేది చూపించాను అనమాట. ఎవరికైనా బోర్ అనిపిస్తే మీరు స్కిప్ చేసేయచ్చండి, ఎందుకంటే చాలా మందికి సోది అనిపించచ్చు. అలాంటి వాళ్ళు అందరు స్కిప్ చేసేయండి. ఎవరికైతే చూడాలనిపిస్తే వాళ్ళే చూడండి. నేను ఇలా ఇది ఆఫ్లైన్ అండి, ఆన్లైన్ కాదు. కానీ చాలా బాగున్నాయి కుర్తీస్, నాకైతే భలేగా నచ్చాయి. జస్ట్ టైం పాస్గా మాకు ఒక పని ఉండే, కుక్కర్ తేవడానికి వెళ్ళాము చూడండి, ఆ రోజు వెళ్ళాము. అక్కడ ఈ ఫైవ్ కుర్తీస్ నేను తీసుకున్నాను అన్నమాట. ఫైవ్ ఏనండి, ఫైవ్. శేఖర్ కిలో త్రీ నచ్చాయి, నాకు టూ నచ్చాయి. చాలా బాగున్నాయి, తక్కువ రేట్లో వచ్చాయి. ఇల్లంతకుంటలో కూడా ఇంత మంచి డ్రెస్సులు దొరుకుతాయన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. సో మీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఎట్లా ఉందనేది, మీకు ఏది నచ్చింది అనేది నాకు చెప్పండి. ఇవన్నీ ఆఫ్లైన్ అండి, వీటికి లింక్స్ లేవు. చాలా మంది ఇప్పుడు అక్క మాకు లింక్స్ ఇవ్వని అడుగుతున్నారు కదా, సో లింక్స్ లేవు. ఇప్పుడు ఇవి అత్తమ్మ తీసుకెళ్లి ఆల్టరేషన్కి ఇస్తుంది. మేబీ రేపటి నుంచి వ్లాగ్స్తో నేను ఇవి వేసుకుంటాను. సో చూపిస్తాను. వచ్చేసి నా ఫస్ట్ కుర్తీ అండి. చూసారా ఇలా ఉంది. ఇట్లా అయితే మొత్తం కనిపిస్తుంది చూపిస్తున్నాను. ఇలా ఉంది, ఎంత బాగుందంటే ఇది క్లాత్ కాటన్ కాదు, ఏం బట్ట అత్తమ్మ, కాటన్ కాదు కదా, పాలిస్టర్ కూడా కాదు. బాగుంది క్లాత్ అండి, మెత్తగా ఉంది. ది ఇవన్నీ హాఫ్ హ్యాండ్స్, చిన్న చిన్న చేతులు అన్నమాట. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. బాగుంది కదా, నాకు దీని కలర్ బాగా నచ్చింది. ఇది మీరు జీన్స్ పైన వేసుకోవచ్చు, లెగ్గిన్స్ పైన వేసుకోవచ్చు. ఇట్లా దీనికి నాడీలు వచ్చాయి వెనకాల పెట్టుకోవడానికి. ఇది ఫస్ట్ కుర్తి. ఇది నాకు శేఖర్కి ఇద్దరికి బాగా నచ్చింది అనమాట. దాన్ని సెకండ్ చూపిస్తాను. సెకండ్ వచ్చేసి నేను కింద పెట్టాను అనమాట. సెకండ్ వచ్చేసి ఒక పింక్ కలర్, ఏంటి ఇది లైక్ అంబ్రెలా డ్రెస్ లాగా ఉంది. ఇది ఈ కలర్ శేఖర్కి బాగా నచ్చింది, ఒక ఫ్రెష్ కలర్ అన్నమాట. ఇది ఇదిగో ఫుల్ గా ఉంది, ఇది ఇలా ఉంది. ఇది వచ్చేసి కూడా two fifty five hundred rupees కి టూ నేను తీసుకున్నాను. ఆన్లైన్ లో వీటి కాస్ట్ చాలా ఎక్కువ అనిపించింది, కానీ ఆఫ్లైన్ లో చాలా బాగున్నాయండి. నేను ఆన్లైన్ లో ఎక్కువ ఏం పర్చేస్ చేయను. ఈ మధ్య పర్చేస్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. రెండు మూడు రోజులు ఆర్డర్ ఇస్తాను, అవి మీతో షేర్ చేస్తాను. అంటే చాలా మంది నేను కొనుక్కునే డ్రెస్ లింక్స్ అడుగుతారు కదా, సో నేను ఆన్లైన్లో నాకు నచ్చినవి కొనుక్కొని మీతో ఆ లింక్స్ షేర్ చేస్తాను. ఒకవేళ మీకు నచ్చితే మీరు కూడా బై చేయొచ్చు అనమాట. ఇవి ఇవైతే అన్ని ఆఫ్లైన్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్. ఇది కలర్ చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఇది ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి. రెగ్యులర్గా వేసుకోవడానికి అవుతాయని చెప్పేసి తీసుకున్నాను. ఇది సెకండ్ కుర్తీ అన్నమాట. బాగుందా? ఇది నాకు పింక్ కలర్ పర్సనల్గా చాలా ఎక్కువ ఇష్టం. నేను సెకండ్ కుర్తీ చూపిస్తాను.
And second one sorry third, అవి రెండు అయిపోయాయి. ఇది వచ్చేసి థర్డ్ డ్రెస్. ఇవి నాకు నేను కాలేజ్ వెళ్ళే డ్రెస్లో ఇట్లాంటి ఇట్లా ఉన్న డ్రెస్సులు నాకు బాగా నచ్చేవి. ఇది ఇలా ఉంది. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చూసారా ఇలా ఉంది. కింద కూడా మనకు ఇట్లా వచ్చింది, డిజైన్ వచ్చింది. మిగిలిందంతా ప్లెయిన్ గా ఉంది. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ వచ్చా ఉన్నాయి. కానీ మా శేఖర్ గారికి పర్సనల్ గా బ్లూ అంటే ఇష్టం కాబట్టి నేను తీసుకున్నాను బ్లూ. నా దగ్గర పింక్ కలర్ లెగ్గిన్ ఆల్రెడీ ఉంది. చాలా మంది అక్క నువ్వు డ్రెస్సెస్ వేసుకుంటావు కానీ మొత్తం డ్రెస్ చున్నీ పాయింట్ అన్ని సేమ్ కలర్ వేసుకోవక్క అంటారు. నాకు ఏది తొందర దొరికితే నేను అదే వేసుకోను, కొంచెం లేజీ అనమాట. బీరువా ఓపెన్ చేసి తీసుకునేంత ఓపిక నాకు ఉండదు. దాని ఇది ఇంకోటి, ఇది వచ్చేసి మార్బుల్ క్లాత్. ఇది పాలిస్టర్ కాదండి, వేరే మెత్త మెత్తగా ఉన్న క్లాత్ ఇది. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒకటి పడింది. బాగుందా? ఇక్కడ లైటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల పర్ఫెక్ట్ కలర్ మీకు కనిపించకపోవచ్చు. దీనిపైన మీరు లైట్ పింక్ కలర్ ప్యాంట్ వేసుకోవచ్చు, వైట్ ప్యాంట్ వేసుకోవచ్చు. Then next ఇది వచ్చేసి సేమ్ పింక్ కుర్తీ ఉన్న మోడల్లో ఉండింది. ఇది ఫైవ్ హండ్రెడ్. అంటే ఇవన్నీ మేము రేట్ చేసామండి. వాళ్ళు త్రీ హండ్రెడ్, వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తే మేము బేరం ఆడి తీసుకున్న కుర్తీస్ అన్నమాట. కానీ ఇవి తీసుకొచ్చాక అత్త మమ్మల్ని బాగా గొప్పడింది. ఈ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీకి వస్తాయి, మీరు రేట్ ఎక్కువ పెట్టారని చెప్పేసి. ఇది వచ్చేసి దీని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, కానీ త్రీ హండ్రెడ్కి తీసుకున్నాను నేను ఇది. ఇది నాకు బాగా నచ్చింది. పింక్ శేఖర్కి బాగా నచ్చింది. అంటే పింక్ కూడా నాకు నచ్చింది, కానీ ఇది నాకు యాష్ కలర్ అంటే పర్సనల్గా చాలా ఇష్టం. సో నేను యాష్ కలర్ కుర్తీ కూడా తీసుకున్నాను. దీనిపైన ప్రింట్ వచ్చింది. యాజ్ యూజువల్లీ దీనికి కూడా నాడాలు వచ్చాయి వెనకాల కట్టుకోవడానికి, సూపర్ గా ఉంటుంది. నాకు యాష్ కలర్ చాలా ఎక్కువ ఇష్టం. చూసారా? దాని లాస్ట్ ఇవి ఫోర్ అయిపోయాయి. దాని లాస్ట్ ఫిఫ్త్ కుర్తి వచ్చేసి మళ్ళీ నావీ బ్లూలో అండి.
ఇవేంటి మెటీరియలా?
మెటీరియల్ కాదు ఇవన్నీ టాప్స్ అన్నట్టు. వీటి మీద అవి లెగ్గిన్లు జీన్స్ వేసుకోవచ్చు మనం
ఏ కాటనేగా, ప్యూర్ కాటన్.
కదా అత్తమ్మ. అవి పింక్, ఆ యాష్ కాటన్. అత్త చెప్తుంది అవి ప్యూర్ కాటన్ అని చెప్పేసి. ఇవి వచ్చేసి మా శేఖర్ గారి చాయిస్. ఇది ఇంకోటి navy blue kurti. Cloth super అండి నిజంగానే. Two fifty three hundred rupees చాలా రోజుల తర్వాత కుర్తీస్ తీసుకోవడం. ఇది వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. మంచిది అత్తమ్మ. ఇది శేఖర్కి బాగా నచ్చింది. ఏ కుర్తీకో కట్స్ లేవండి, ఫుల్ అంబ్రెల్లా టైప్ కుర్తీస్ అన్నమాట. ఇది ఒకటి తీసుకున్నాను. సో ఇవి నేను రీసెంట్ గా తీసుకున్న కుర్తీస్. బాగున్నాయా అండి? ఒకవేళ మీరు ఇల్లంతకుంటలో ఉన్నట్టయితే ఒకసారి ట్రై చేయండి. ఆ రెండు షాపులు కూడా చాలా బాగా, ఇల్లంతకుంట రెండే షాప్స్ ఉన్నాయి అనుకుంటారు. ఆ రెండు షాపులు కూడా తక్కువ రేటుకి ఇస్తున్నారు, చాలా బాగా ఇస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి నేను హ్యాండ్స్ కుట్టేయడానికి ఇస్తాను. త్రీ బై చిన్న చేతులు కదా, నేను దాదాపు చిన్న ఇట్లా three by three by fourth ఉన్న హ్యాండ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. చిన్న చేతులు వేసుకుంటే హ్యాండ్స్ ఇంకా పైల్వాన్ లాగా లావుగా కనిపిస్తాయి, అందుకే వేసుకోను. కానీ ఇవి అట్లాగే దొరికాయి. సో ఎప్పుడైతే మొత్తం మనం ఇవి వేయడానికి
పోదాం
ఇప్పుడు మా ఇంటి పక్క అమ్మాయి కుడుతుందంట, సో ఆమెకి ఇచ్చేస్తామన్నమాట. తర్వాత నెక్స్ట్ వ్లాగ్స్లో ఈ కుర్తీస్ వేసుకొని నేను వీడియోస్లో కనిపిస్తాను అన్నమాట మీకు. పప్పు మాడిపోతున్నట్టుంది, చూసేద్దాం పదండి. హాల్ అంటే పప్పు సిచ్యువేషన్ అన్నమాట. ఇంకా ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలి. మ్యాక్సిమం ఉడికిపోయింది చూసారా, సూపర్గా దగ్గరకు వచ్చింది. ఇంకా కొంచెం నీళ్ళు పోస్తే సరిపోతుంది. అత్తమ్మ పల్చా చేసుకుందాం కదా అత్తమ్మ, అదే కొంచెం గట్టి పడుతుంది. దీనిలో ఇంకొంచెం వాటర్ వేస్తే పర్ఫెక్ట్గా పల్చగా అవుతుంది. ఎందుకంటే మేము ఈవినింగ్ చపాతి చేస్తా అనుకుంటున్నాను చేస్తా అనుకుంటున్నాను దానికోసం మెయిన్గా ఈ పప్పు అనేది. పప్పులో ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసాను. అత్తమ్మ ఏంటంటే మెదుపు అని చెప్పింది, మెదపాల్సిన అవసరం లేదేమో నాకు అనిపిస్తుంది. సరే బాగానే మెత్తగా అయింది. ఇంకొక పది నిమిషాలు ఇది ఉడికితే ధనియాల పప్పు వేస్తే పప్పు అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాము. తేజు బంగారం చూడండి, పప్పు అనేది రెడీ అయిపోయింది మనకు. చూడండి మెత్తగా అయింది. ఇప్పుడు నేను దీంట్లో వేస్తున్నాను కొత్తిమీర. కొత్తిమీర వేసాక కొంచెం ధనియాల పొడి వేద్దాము, బాగుంటుంది. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసాను అన్నమాట. వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. యమ్మీ యమ్మీగా ఉన్న పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు తేజు బంగారం తినబెడతాను. పప్పు కలరే చూసారా ఎంత బాగా అనిపిస్తుందో, సూపర్ కదా, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్నట్టయితే పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇలాంటి పప్పు కడుపు నిండా తింటారు. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు తేజు బంగారానికి తినబెడతా అన్నమాట. ఆమె చేతులు పెట్టొచ్చేమో అత్త మేరోళ్ళకు కూడా, మేరోళ్ళకు కూడా
అది మంచిది. అది కుట్టు ఒకటే పెడుతుంది, పోరు మంచిగా పెడుతుంది.
అవునా? ఇగో ఇవి ఈ శారీస్ వచ్చేసి అత్తమ్మ కుట్టించుకుంటుంది అనమాట. బ్లౌజ్ ఇది కాటన్ కదా అత్తమ్మ, ఇది రెగ్యులర్ గా వేసుకోవడానికంట.
ఏమన్నా ఉందిరా జాకెట్ పీసు.
మరి అది సేమ్ జాకెట్ పీస్ దొరుకుతుంది ఇంకా నయం కదా అత్తమ్మ. ఇంకా వచ్చేసి ఈ శారీ, ఈ శారీ బాగుంటుంది. సేమ్ ఇలాంటిదే రమ్యకి రెడ్ కలర్ శారీ ఉందండి. ఈ శారీ ఇప్పుడు పెళ్లి కట్టుకుంటారు అత్తమ్మ. ఇప్పుడు మాకు ట్వంటీ ఫోర్త్ కి మ్యారేజ్ ఉంది. మేబీ మేబీ ఈ శారీ అత్తమ్మ పెళ్లి కట్టుకుంటా అనుకుంటుంది అనమాట.
ఇలా మంచిగా కనబడుతుంది అవి. మస్తు కనబడుతుంది రా ఇలా కళ్యాణి.
శారీయా చూసిరా అత్తమ్మ కెమెరా అనేది వీడియో తీస్తా ఉంటే కెమెరాలు చూసి బాగా కనిపిస్తుంది నా కళ్యాణి అంటుంది. ఈ చీర వచ్చేసి అత్తమ్మ పెళ్లికి కట్టుకుంటా అనుకుంటుంది. సేమ్ రమ్యకి టమాటా కలర్ ఉంది అత్తమ్మ. ఇప్పుడు అండ్ నెక్స్ట్ నేను ఇది ఇన్స్టాగ్రామ్ నుంచి పర్చేస్ చేసిన శారీ. దీనికి చాలా మంది గోల్డ్ బ్లౌజ్ బాగుంటుంది అంటున్నారు కదా. సో నేను ఏమనుకుంటున్నా అంటే దీంట్లో వచ్చిన ఈ బ్లౌజ్ కి ఇట్లా ఏమంటారు పోత పోయించాలనుకుంటున్నాను. ఇల్లందు గుంటలు అయితే ఇట్లా వేసిస్తారు, ఇది జస్ట్ గొలుసు కుట్టినాక ఇది కుట్టొచ్చు. సో ఇట్లా వేస్తే బ్లౌజ్ గా బాగుంటుంది కదా లుక్, అత్తమ్మకు సూపర్ గా ఉంటుంది, మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది అనుకుంటున్నా. దీని మీద వెతుకుపోరు అత్తమ్మ ఇక బ్లౌజ్ ఇది ఇచ్చేసేయరా మీకు అయిపోతుంది కదా. ఈ త్రీ శారీస్ అత్తయ్య కుట్టించుకుంటుంది అన్నమాట. ఇప్పుడు తేజు మామయ్య వచ్చారు, చూపిస్తాను.
సో అత్త మొత్తం వెతికేసింది చూసారా, శారీస్ అన్ని రెడీ అయిపోయాయి. ఇప్పుడు మామయ్య మామయ్య అండ్ తేజు బంగారం ఇద్దరు లంచ్ చేస్తారన్నమాట.
పొలాలా
తేజు వాళ్ళ తాతతో లంచ్ చేస్తాడు.
ఇంకా
అయ్యో ఆమ్ దా
అలాగే పొలాలా అలాగే చెప్పా డబ్బా కది కది సీత అలాగే సీత
లాల టీపో మామయ్యకి తాతకు లాలిపో తాతకి పో తాతకి పో తాతకి పో.
ఒక్కడే కదా.
ఖుషి. Hi friends, welcome back. మీలో చాలా మంది అక్క అత్తమ్మతో కన్వర్జేషన్ చేసి వీడియో తీయండి అని అన్నారు కాబట్టి ఇలాంటి వీడియో తీయడం జరిగిందండి. మీకు నచ్చిందా? చప్పటి పప్పు బాగుందా అనేది నాకు కామెంట్లో చెప్పండి. నార్మల్గా తేజు బంగారానికి చప్పటి పప్పు నేను ఇలాగే చేస్తూ ఉంటాను. డ్రెస్ నేను కొంచెం చేంజ్ చేశాను. ఇది షీన్లో నాకు వచ్చిన డ్రెస్ అనమాట. ఇలా ఉంది. డీప్ నెక్ ఉండడం వల్ల నేను దీంట్లో ఫుల్ స్లీవ్స్ ఉన్న బ్లౌజ్ వేసుకున్నాను, రెడీమేడ్ బ్లౌజ్ వేసుకున్నాను అనమాట. బాగుందా ఈ డ్రెస్? నార్మల్గా చాలా బాగుంటుంది. కొంచెం నెక్కి పైన ఏదైనా ఆల్టరేషన్ చేస్తే బాగుండేది. ఏదో నాకు ఇవాళ వేసుకోవాలనిపించింది. ఇంతకుముందు గివ్ అవే అనౌన్స్మెంట్ చేశాను, సో వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక ఫేస్ ప్యాక్ పెట్టుకుంటున్నాను, అది మీతో షేర్ చేస్తున్నాను. చాలా హెడ్ఏక్గా ఉందండి నాకు, విపరీతంగా హెడ్ఏక్గా ఉంది. ఎందుకంటే పెండింగ్ వర్క్స్ చాలా, మేము పూణేలో ఉంటాం కదా, ఇక్కడ నాకు మాకు చాలా వరకు పెండింగ్ వర్క్స్ అలాగే ఉండిపోతాయి. గవర్నమెంట్ ఆఫీస్లో ఎంఆర్ఓ, ఎండిఓ ఇలాంటి ఆఫీస్లో తిరిగేవి చాలా వరకు అలాగే ఉండిపోయాయి. నా ఆధార్ కార్డ్ పని రీసెంట్గా మొన్న అయిపోయింది. తర్వాత ఈ రోజు వచ్చేసి రేషన్ కార్డులో నా నేమ్ లేదన్నమాట. సో అది యాడ్ చేసినాం. ఇంకా తేజ్ బంగారానికి ఆధార్ కార్డే లేదండి. చాలా స్లో, వేరే వేరే స్టేట్లో మనం ఉన్నట్టయితే మన పనులు అస్సలు తొందరగా అవ్వండి, చాలా స్లోగా అవుతాయి. ఇవాళ ఇల్లంతకుంటలో అంగడి అన్నమాట, గురువారం కదా ఇవాళ ఇల్లంతకుంటలో అంగడి నాకు చాలా ఇష్టం. బోల్డ్ ఎక్కువ రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత నేను అంగడికి వెళ్ళాను. మరియు అక్కడ నాకు ఒక సబ్స్క్రైబర్ వాళ్ళ హస్బెండ్ కనిపించారు. ఆ అన్నయ్య ఆటో నడిపిస్తున్నాడు. ఇతను నేను అక్కడ నిల్చున్నాను, ఇతను తేజు కదా అని చెప్పి అన్నాడు. నేను అవునండి మీరు అన్నాను. నువ్వు మన inty tip's కళ్యాణి కదా అన్న. అవునన్నయ్య మీరు ఎవరిని అడిగితే మా వైఫ్ నీ వీడియో చూస్తూ ఉంటుందని చెప్పి చెప్పారన్నమాట. ఎంత సంతోషంగా ఉంటుందంటే మనని మనకి మనం ఐడెంటిఫికేషన్ అంటే మనల్ని చూసి మనకు తెలియని వాళ్ళు ఎవరన్నా గుర్తుపడితే చాలా సంతోషంగా ఉంటుంది. చిన్నప్పుడు డాడీ అనేవాళ్ళు అనమాట, నువ్వు పెద్దగా అయ్యాక జాబ్ చేయాలి, మంచిగా సెటిల్ అవ్వాలని చెప్పేసి అనేవాడు. ఏంటంటే నువ్వు సత్తయ్య వాళ్ళ బిడ్డవని ఎవరు అనకూడదు, కళ్యాణి వాళ్ళ తండ్రి సత్తయ్య అంటే ఎలా అంటే పిల్లలు అంత ఎదగాలని చెప్పి పేరెంట్స్ ఏ పేరెంట్స్కైనా అలాంటి ఒక డ్రీమ్ ఉంటుంది అనమాట. అట్లా మా నాన్న చెప్పేవాడు, నీ పేరుతో నన్ను గుర్తుపట్టాలి తల్లి, అది నాకు అలా అని చెప్పి చెప్పేవారు. సో మా డాడీ చెప్పిన మాటలు ఇప్పుడు అప్పుడప్పుడు నా సబ్స్క్రైబర్స్ గుర్తుపడతా ఉంటారు కదా, మా నాన్న చెప్పిన మాటలు నాకు గుర్తొస్తూ ఉంటాయి. అత్తయ్యను కూడా చాలాసార్లు కరీంనగర్ కరీంనగర్ వెళ్ళినప్పుడు కానీ మా ఊర్లో కానీ చాలాసార్లు నేను యూట్యూబ్ చేస్తాను తెలిసిన వాళ్ళు కొందరు వచ్చి మీ కోడలైనా బాగా చెప్తూ బాగా చేస్తుంది మీ కోడలు అని చెప్తారు కదా, అత్త ఫోన్లో చెప్తా ఉంటుంది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
నా సొంతంగా నేను ఐడెంటిఫికేషన్ ఏమంటారు గుర్తింపుని పొందాను. ఎంత పెద్ద విషయం తెలుసా ఇది. నేను చెప్తా ఉంటే నా ఫేస్లో సంతోషం మీకు అర్థమై ఉంటుంది. చాలా పిచ్చి పిచ్చిగా నాకు సంతోషం వేసింది. మొన్న ట్రైన్ స్టేషన్లో బోల్డన్ని మంది బోల్డంత మంది గుర్తుపడతా ఉంటారు. కానీ అప్పుడప్పుడు రోడ్ పైన మాట్లాడడం నాకు కుదరదు కదా, సో అప్పుడప్పుడు ఎక్కువ మాట్లాడను అన్నమాట. లేడీస్తో అయితే మాట్లాడతాను, జెంట్స్తో అంటే కొంచెం ఆలోచిస్తాను అన్నమాట. అంటే మాట్లాడడానికి హిచ్కిచ్ ఏం లేదు, కానీ రోడ్ పైన మాట్లాడడం కొంచెం కష్టం అవుతుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకటే. కానీ నన్ను గుర్తుపట్టిన అన్నయ్య thank you so much. ఒక మంచి ఫీలింగ్, సెలబ్రిటీ లాంటి ఫీలింగ్ ఓవర్ చేయడాలు కాదండి, హార్ట్ఫుల్గా ఒక మంచి ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరియు మన పేరెంట్స్ కన్న కళల్ని నిజం చేస్తున్నాం కదా, అదో ఫీలింగ్. నాకు చిన్నప్పుడు, నా చిన్నప్పుడు విషయం ఒకటి చెప్పాను, నాకు ఒక డ్రీమ్ ఉండేది. ఈవెన్ నేను ఎంసీ అయిపోయాక నాకు ఒక డ్రీమ్ ఉండేది, నేను జాబ్ చేయాలి. మా డాడీ ఎప్పుడు అనేవాడు, బిడ్డ నువ్వు నేను కలిసి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలిరా, హ్యాపీగా ఉండాలిరా. మా నాన్న నాతో చాలా క్లోజ్గా ఉండేవాడు, నాకు బెస్ట్ ఫ్రెండ్ లాగా అన్నమాట మా డాడీ. నువ్వు నేను కలిసి ఎక్కడికైనా పోవాలని నేను చెప్పేదాన్ని. డాడీ నేను ఎప్పుడైతే జాబ్ చేస్తానో పదివేలు జీతం వచ్చినా పర్లేదు, ఫస్ట్ జీతం తోటి మన ఇద్దరం మంచిగా తిరిగొద్దామని చెప్పి చెప్పేదాన్ని అన్నమాట. కానీ మా నాన్న చనిపోయేలోపు నాకు జాబ్ రాలేదు. ఇప్పుడు డబ్బులు వస్తున్నాయి కానీ మా నాన్న లేడు కదా. ఆ ఒక్క విషయం మా నాన్నతో చేస్తే నాకు హ్యాపీగా ఉండేది. ఎట్లా అంటే మా నాన్నకు కూడా అది ఒక డ్రీమ్ అన్నట్టు, నా బిడ్డకి జాబ్ వస్తే దాని ఫస్ట్ శాలరీతో ఖచ్చితంగా మేము తిరిగి వస్తాం, టూర్ చేసి వస్తాం, వరల్డ్ టూర్కి ఏంటి ప్రపంచం అంతా తిరిగి రావాలని మా ఆశ, మా మా నాన్న ఆశ అనమాట. సో మా నాన్నకి చెప్పాను, తీర్థయాత్రకైనా కనీసం పోదాం తి డాడీ అని చెప్పి చెప్పేదాన్ని. చాలా గుర్తొస్తాడు మా నాన్న ఇప్పుడప్పుడప్పుడు. అంటే ఇప్పుడు తను లేరు కదా, లేరు కాబట్టి తేజులో మా నాన్న నేను చూసుకుంటూ ఉంటాను. తేజ్ చిన్నప్పుడు పుట్టినప్పుడు కూడా సేమ్ మా డాడీ లాగా ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు వాడు నవ్వుతా ఉంటే, నిల్చొని ఉంటే అప్పుడప్పుడు ఆ బాడీ మూమెంట్స్ అనేవి మా నాన్నలాగా కనిపిస్తూ ఉంటాయి. సరే వదిలేండి, ఎవరికైనా బోర్ కొడితే వాళ్ళు స్కిప్ చేసేయండి. నా హ్యాపీనెస్ ప్రతి ఒక్కటి నేను కెమెరాలో మేము చెప్తాం కదా, మాతో మేము మాట్లాడినట్టే ఉంటుంది. ప్రతిదీ నాకు మీతో షేర్ చేయాలనిపిస్తుంది. హార్ట్ఫుల్గా ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళతోటి ఎవ్రీథింగ్ నేను షేర్ చేస్తాను. నా వ్లాగ్స్ ఎవరికైనా బోర్ కొడితే ప్లీజ్ స్కిప్ చేయండి, ఎందుకంటే చాలామంది సోది అంటూ ఉంటారు కదా. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతిదీ వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి ప్రతిదీ వాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళకి ప్రతిదీ అర్థమవుతుంది కదా. సో వదిలేయండి. ఇప్పుడు నేను ట్రై చేయబోతున్నాను ఒక ఫేస్ మాస్క్. నేను నా ఫేస్ని వాష్ చేసుకొచ్చానండి, నో మేకప్, మంచిగా రుద్ది రుద్ది కడిగి వచ్చాను. లిప్స్టిక్ ఉంది, ఈ లిప్ షేడ్ ఏంటి అనేది రేపు మీకు లింక్, రేపు కాదు ఎల్లుండి వీడియోలో మీకు లింక్ కనిపిస్తుంది. సో ఈ రోజు నేను Plum green tea clear face mask పెట్టుకోబోతున్నాను. ఇది సెకండ్ జార్ అండి, మీకు నేను చాలాసార్లు చూపించుంటాను. ఇది సెకండ్ జార్, ఫస్ట్ జార్ అయిపోయింది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో దీన్ని నేను ఈరోజు పెట్టుకోబోతున్నాను, మీతో షేర్ చేస్తున్నాను. మీరు గివ్వేలో పార్టిసిపేట్ చేసినట్లయితే డిస్క్రిప్షన్లో దీని లింక్ ఉంటుంది, ఒకసారి క్లిక్ చేసి దీని ప్రైస్ కానీ దీని రివ్యూ కానీ ఒకసారి చూసేయండి. మీకు నచ్చితే మీరు బై చేయొచ్చు. సో ఇది వచ్చేసి Plum green tea face green tea clear face mask. ఈ మాస్క్ ఉంటుంది కొంచెం ఇలాగా, చూసారా, ఆల్మోస్ట్ చాలా వరకు ఒడిచిపోయింది, ఎందుకంటే నేను రెగ్యులర్గా వా వాడుతూ ఉంటాను దీన్ని. సో ఇప్పుడు నేను దీన్ని పెట్టుకోబోతున్నాను.
స్మెల్ సూపర్గా ఉంటుంది. ప్లమ్ ప్రోడక్ట్స్ అనేవి సూపర్ ప్రోడక్ట్స్ అండి, కాస్ట్ ఎక్కువగా చాలా బాగుంటాయి. దీన్ని నేను పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటాను. ఇది పెట్టుకున్నప్పుడు మనకి కొంచెం ఇర్రిర్రమన్నట్టుగా ఫీలింగ్ కలుగుతుంది. దీనిలో ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి కాబట్టి సో ఇర్రిర్రమన్న ఫీలింగ్ మనకు కలు కలుగుతుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని ఒక థిన్ లేయర్ లాగా అప్లై చేస్తాను అనమాట నా ఫేస్ పైన. నేను మాస్క్ పెట్టేసుకున్నాను. ఈ మాస్క్ నేను పదిహేను నిమిషాలు ఉంచుకున్న తర్వాత నా ఫేస్ని వాష్ చేస్తాను అన్నమాట. సో ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి మళ్ళీ కలుద్దాం. మాస్క్ అనేది ఆల్మోస్ట్ మొత్తం ఆరిపోయింది. ఇప్పుడు నేను నా ఫేస్ని వాష్ చేసుకుని వస్తానన్నమాట. నేను నా ఫేస్ని వాష్ చేసుకున్నాను. చాలా హైడ్రేటింగ్గా ఉంటుందండి ఫేస్ వచ్చేసి. ఇది గ్రీన్ టీ ఫేస్ మాస్క్ అండి. ఎవరికైతే ఓపెన్ పోర్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఈ ఫేస్ మాస్క్ని యూజ్ చేయొచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీకు తెలుస్తుంది. గ్రీన్ టీ అనేది ఎప్పుడైనా కానీ మీ ఓపెన్గా ఉన్న పోర్స్ని ష్రింక్ చేయడానికి యూజ్ అవుతుంది. మరియు ఈ ఫేస్ మాస్క్ వల్ల మీ ఫేస్ మంచి హైడ్రేటింగ్గా ఉంటుంది. కానీ ఇది పెట్టుకోగానే కొంచెం ఇర్రిర్రమన్నట్టు ఫీలింగ్ కలుగుతుంది అనమాట. బట్ ఏమి కాదు, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నట్టయితే మీరు ప్యాచ్ టెస్ట్ చేసి వాడండి. నైంటీ పర్సెంట్ అందరికి యూజ్ అవుతుంది, అంటే అందరికి సెట్ అవుతుందండి. సో ఒకసారి ట్రై చేయండి ఈ మాస్క్ అనేది. దీని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు క్లిక్ చేయొచ్చు. మరియు ఎవరైనా బై చేయాలంటే కూడా బై చేయొచ్చు. సూపర్ ఫేస్ మాస్క్ అని దీన్ని చెప్పొచ్చు. నేనైతే ఈ మధ్య ఎక్కువ ఫ్రీక్వెంట్గా దీన్ని వాడుతున్నా, అంత బాగుంది. ఫేస్కి ఒక చల్లని ఫీలింగ్ కలుగుతుంది, ఐస్ పెట్టుకున్న ఫీలింగ్ కలుగుతుంది. మరియు దీని నుంచి వచ్చే అరోమా బాగుంటుంది. మీకు ఒకవేళ ఎక్కువ ఆయిలీ స్కిన్ ఉన్నా, ఎక్కువ శాతం ఓపెన్ పోర్స్ ఉన్నా ఇది మీ పోర్స్ని ష్రింక్ చేస్తుంది. ఆయిలీ స్కిన్లో ఎక్కువ ఎక్సెస్గా వచ్చే ఆయిల్ని తగ్గిస్తుంది అనమాట. అంతేనండి. ఇప్పుడు వచ్చేసి time seven thirty, six thirty or seven అవుతుందండి. ఈరోజు డే ఎండ్ అయిపోయింది, ఈరోజు వ్లాగ్ కూడా ఎండ్ అయిపోయింది. ఈ వ్లాగ్ని మీరు ఎంజాయ్ చేశారా అని నాకు కామెంట్ చెప్పండి. సో గివ్ అవేలో ఆ three ninety nine rupees bag మీకే రావాలని నేను కోరుకున్నా కోరుకుంటున్నాను. అందరికీ ఇంకొకసారి ఆల్ the best అండి. నేను కలుస్తాను మరొక వ్లాగ్లో, మరొక వీడియోలో. అంతవరకు టాటా, టేక్ కేర్.